హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చిక్కటి గ్రేవీతో ఉండే మటన్ కర్రీ. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి మసాలాలు వాడకుండా చిక్కటి గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ అనేది అన్నంలోకి అయినా లేదా చపాతీలోకైనా పూరీలోకైనా చక్కగా సెట్ అవుతుంది. కొంచెం వేసుకుంటే చాలు, సరిపోతుంది. ఈ కర్రీని ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ kg దాకా మటన్ని తీసుకొని ఇలా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 3 నుండి 4 ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని మిక్సీలోకి తీసుకొని పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన బాండీని పెట్టుకొని ఒక 2 పావుల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనాని, ఆనియన్, ఒక చిన్న ఆనియన్ని మాత్రమే తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ దాకా పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో పచ్చివాసన పోయేలాగా. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయండి, కాబట్టి నేను స్ప్రింగ్ ఆనియన్స్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను, లేదంటే స్కిప్ చేసేయచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ని ఉల్లిపాయ పేస్ట్తో పాటు కలుపుకున్న తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ని కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని నేను కుక్కర్లో చేయట్లేదండి, మామూలుగా గిన్నెలోనే చేస్తున్నాను. ఈజీగానే ఉడికిపోతుంది. ఒకవేళ గట్టిగా ఉండే మటన్ని తీసుకున్నట్లయితే కుక్కర్లో చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత ఉడికించుకున్న తర్వాత ముక్క అనేది కొద్దిగా మెత్తపడుతుంది, కాకపోతే ఉడకదు. దీన్ని ఇంకా ఒక 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాల్సిందే. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కారము, అలాగే ఒక స్పూన్ ఉప్పును వేసుకొని కలుపుకొని కారము ఉడికేదాకా ఉడికించుకున్న తర్వాత ఇలా ఒక 2 చిన్న గ్లాసుల వాటర్ వేసుకొని, ఒకవేళ మటన్ అనేది గట్టిగా ఉన్నట్లయితే ఇంకొక గ్లాస్ని కూడా యాడ్ చేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాల దాకా మూత పెట్టుకొని సిమ్లో పెట్టి స్టవ్ని ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 to 15 minutes తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గర పడుతుంది. అలాగే మటన్ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఆ తర్వాత ఫైనల్గా నేనైతే ధనియాలతో పాటు లవంగాలు, చెక్క, యాలకులు వేసిన పౌడర్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఉంటుంది కర్రీ అనేది. నేను జస్ట్ ఒక ఆనియన్ పేస్ట్ మాత్రమే యాడ్ చేశాను ఇందులోకి. చూసారా ఎంత గ్రేవీ వచ్చిందో. కొంచెం వేసుకున్నా సరే చక్కగా సరిపోతుంది అన్నంలోకి. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.